అభివృద్ధిలో రామగుండంను ఆదర్శంగా తీర్చిదిద్దేలా అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ప్రగతి సాధన దిశగా తాను చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు అన్ని పక్షాలు బాధ్యతగా సహకరించాలని కోరారు. రామగుండం రిక్రియేషన్ క్లబ్ ప్రారంభ వేడుకను సోమవారం రాత్రి ఎన్టీపీసీలోని శ్రీమయి కన్వెన్షన్ హాల్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రిక్రియేషన్ క్లబ్ ప్రారంభోత్సవం సందర్భంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్నటువంటి ఆరుగురు నిరుపేద విద్యార్థినులకు సైకిల్ను, ముప్పై ఎనిమిది మంది విద్యార్థులకు బ్యాగులు, ఎగ్జామ్ కిట్లను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ నూతనంగా ఆవిర్భవించిన రిక్రియేషన్ క్లబ్ సభ్యులకు శుభాకాంక్షలను తెలియజేశారు. సమాజ సేవలో చురుకైన పాత్రను పోషించాలని ఆకాంక్షించారు. రామగుండంలో అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేలా ప్రణాళికబద్ధంగా కృషి చేస్తున్నట్లు చెప్పారు.
సింగరేణిలో నౌకర్లు జీతాలు పెంచారు. ఇట్లా ప్రతి ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఒక కేంద్రంగా మారింది. ఉద్యోగాలు ఇప్పించే వ్యవస్థ ఇక్కడ ఉంది. అయితే ఇవన్నీ చూసుకుంటే మనం కూడా ఎవరు ఉద్యోగం వాళ్ళు చేస్తున్నాం, ఎవరు సంపాదన వాళ్ళు చేస్తున్నాం, కాంట్రాక్ట్ చేస్తున్న వాళ్ళు చేస్తున్నారు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు చేస్తే ఇప్పటివరకు బాగా నడుస్తుంది. అండర్ గ్రౌండ్ మూత పడతా ఉంటే రామగుండం చిన్న సిక్స్టీ టూ మెగావాట్స్ మూత పడ్డాక ఇవాళ ఎన్టీపీసీ ఎక్స్పెన్సెస్ కాక ఆర్ఎస్ఎల్ మూత పడ్డప్పుడు అక్కడ పడ్డ బాధ, అక్కడ మనం విరామంగా ఉన్నటువంటి జగన్ కే అంతర్గత స్పెండింగ్ మూతపడి ఆకలి చావరు, కేశవరావు డెడ్ సిటీగా మారుతున్న తరుణం ఈరోజు చూస్తాం. ఈరోజు మన పిల్లలు బాగా చదువుకున్నారు, మీరందరూ కష్టపడి చదివించి ఉద్యోగాలు చేసి కల్పించి ఈడ కూలి చేసేటువంటి అమ్మ ఉందరే అక్కలు నా వాడలో కలుస్తూ ఉంటారు. వాళ్ళు ఈడ కష్టపడి పిల్లలను రాజశేఖర రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమాలతో ఫీజు పెడుతుందో లేకుంటే అప్పో సప్పో చేసి చదివిస్తే ఒక్కొక్కరు డిగ్రీలు, పీజీలు, ఎంబీఏలు, ఎంఫామ్లు, ఇంజనీర్లు చేసి ఇవాళ కొలువులు లేక ఇవాళ ఇక్కడ గాలి తిరుగుతా ఉన్నారు. ఈ నుంచి వలసపోయేటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది. రెండు లక్షల నుంచి ఐదు లక్షల జనాభా ఉన్నటువంటి గోదావరి ఖని ఇవాళ కష్టంగా రెండున్నర లక్షలకు పడిపోయింది. ఇప్పుడు ఒక యాభై వేలు పెరిగింది, మూడు లక్షలకు మాత్రమే ఇక్కడ జనాభా ఉన్నారు. రెండు లక్షల పైన ఓట్లు ఉన్నారు. మంత్రికి ఇక్కడికి రాకపోకలు బంద్ అయ్యాయి. నగరికి దుర్గ బంద్, సెంగల్ కాలం పెరిగింది, భూపాలపల్లి పెరిగింది. నిన్నటి వరకు ఊర పనులు తిరిగేటువంటి మంచిర్యాల మహానగరంగా మారింది. ఇవాళ సిద్దిపేట మనం అందరం పోతా ఉంటే బస్సు లోపల పోయి రౌండ్ తిరిగిపోతే చాలా సిద్దిపేట రాష్ట్రానికి ఆదర్శంగా ఉండే విధంగా నగరంగా మారింది. ఇవాళ రాష్ట్రానికి F C I city, Ramagundam city, Godavari city, gated community ఉన్న రామగుండం బొందలగడ్డగా మారడానికి కారణం గత పదిహేను ఇరవై సంవత్సరాల ఇక్కడ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మనం ఎదురు చూస్తున్నాం అనే విషయాన్ని ఒక్కసారి గమనించాలి. తర్వాత ఉన్నటువంటి అభివృద్ధికి అదే మాదిరిగా మున్సిపల్ సిస్టంలో పనిచేసేదానికి హాస్పిటల్లో ప్రతి జాగాల పోలీస్ స్టేషన్స్ లో ఒక మార్పును తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా ఏమైతుందిలే, ఈ భారతదేశం అంతా అలవాటు పడ్డది, మనకెందుకులే అంటే అది ఏది కాదు. అట్లీస్ట్ మనతో మనం మొదలు పెడదాం, అది చివరి వరకు అవుతుందో కాదో తెలియదు. నాతో నేను మొదలు పెడతా ఉన్నా, నేను చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా, అది ఖచ్చితంగా మంచి జరగాలన్న ఒక ఆలోచనతో మంచి సంకల్పంతో చేస్తా ఉన్నాం. అన్ని కులాలతో, అన్ని మతాలకు, రాజకీయాలకు అతీతంగా అభిమానంతో, ఆత్మీయతతో శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరి బాధ్యత నా బాధ్యతగా పనిచేసేటువంటి ప్రయత్నం చేసే కార్యక్రమం చేస్తా ఉన్నా.
రిక్రియేషన్ క్లబ్ అధ్యక్షులు బలుమూరి అమరేందర్రావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పుప్పాళ విక్రమసింహారావు, ప్రధాన కార్యదర్శి మంతెన శ్రీనివాస్, కోశాధికారి Tumula Ashokrao, joint secretary Cheruku Buchireddy, organising secretary Nitturi Jeevan Babu, cultural secretary Chandupatla Tirupati Reddy, executive members Riyaz Ahmed, Meda Chakrapani, Rudrabhatla Chandrasekhar, Chintala Rajreddy, Rajamallu Goud, Tumula Rajeswararao, Suresh Kumar Goud, Manchikatla Venkataswamy, Venkatramareddy, Tanaparthi Gopalarao, Kolipaka Mallaiah, Banka Ramaswamy, Kajampuram Rajender, P S Amarender, Eeda Jaganmohan Reddy, Kolluri Srinivas, Nageswararao, Shantan Kumar తదితరులతో పాటు పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తులు, రిక్రియేషన్ క్లబ్ సభ్యులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు.